నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుతం పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి ఓదార్పు యాత్ర సీక్వెల్ అనేటువంటి చర్చ మాత్రం ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే ఓటమి తర్వాత జగన్మోహన్ రెడ్డి తన పార్టీ అభ్యర్థులతోటి అలాగే ఎంపీలతోటి నిర్వహించినటువంటి ఈ సమావేశంలో ఈ ప్రకటన అయితే చేశారు. ఇది ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. మరి ఏమిటి ఈ ఓదార్పు యాత్ర సీక్వెల్ అనే చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం మేడం, ఓదార్పు యాత్ర సీక్వెల్, ఓదార్పు యాత్ర 2.0 మొదలవబోతుంది ఆంధ్రప్రదేశ్లో.
నమస్తే.
జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆయన ఎమ్మెల్సీలు, అలాగే మొన్న పోటీ చేసి ఓడిపోయినటువంటి అభ్యర్థులు, ఓడిపోయిన ఎంపీలు, గెలిచిన ఒకళ్ళిద్దరు, వీళ్ళతోటి నిర్వహించినటువంటి సమావేశంలో ఓదార్పు యాత్ర చేయబోతున్నాం, 2029లో అధికారంలోకి రాబోయేది మనమే, అందలం ఎక్కబోయేది మనమే, ఈ 5 ఏళ్ళు కళ్ళు మూసుకుని ఉంటే చాలు, ప్రజలు ఈ 15-20 రోజుల్లో పెద్ద ఎత్తున బాధింపబడ్డారు, మరణించారు, వాళ్ళందరినీ నేను వెళ్ళి ఓదారుస్తాను మళ్ళీ అని చెప్పి ఆయన చెప్పినటువంటి ఈ కామెంట్స్ కానీ ఈ ప్రకటన కానీ ఎలా చూడాలి?
ఆయన వెళ్ళి ఓదారుస్తానని లేదు, నన్ను ఓదార్చండి అని అడుక్కుంటున్నాడు ఆయన. మీకు అర్థం కాలేదు అక్కడ. నన్ను ఓదార్చండి ఓదార్చండి అని అడుగుతున్నాడు అక్కడ. First thing. రెండో విషయం ఏంటంటే, మీరు ఇందాక ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు ఎవరో ఉన్నారు మేడం అని అన్నారు. ఉన్నారా ఇంకా అక్కడ?
గెలిచిన ఆయన కాకుండా 10 మంది ఉన్నారు.
వాళ్ళు ఉన్నారా? వెళ్ళారా మీటింగ్కి? కనబడుతున్నారా కొంతమంది అయినా? ఎందుకంటే ఇవాళ ఇందాకే చూశాను ఎక్కడో వాళ్ళ ఎమ్మెల్యేని ఈయనేమో మొత్తం నెపాన్నంతా ఈవీఎం మీద వేద్దాం అనుకుంటే వాళ్ళ ఓడిపోయిన ఎమ్మెల్యే చిచ్చి దానికేం సంబంధం లేదు, ఈవీఎంలకేం సంబంధం లేదు, కూటమి బాగా పనిచేసింది అందుకే కూటమి కోటుపడలే అన్నారే. So again let's not get into that. అయితే మీరు ఇప్పుడు అన్న విషయం ఏదైతే ఉంది చూసారా, ఈ 5 ఏళ్ళు, గత 5 ఏళ్ళు కళ్ళు మూసుకున్నాం, ఇంకో 5 ఏళ్ళు కళ్ళు మూసుకుంటే ఇట్టే గడిచిపోతాయి అన్నాడు. అది వాస్తవం అండి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది అయితే అది వాస్తవం. 5 ఏళ్ళు కళ్ళు మూసుకునే ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ ఎవడు ఎన్ని అన్యాయాలు చేసినా, ఎక్కడ ఎవడు ఎంత అవినీతి చేసినా, ఎంతమంది మీద దాడులు జరిగినా, ఎంతమంది చచ్చిపోయినా, ఎంతమంది మీద అంటే ఒక రకమైనటువంటి స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం నడిచినా సరే, ఏ రోజున కూడా ఎక్కడా కూడా కనీసం నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని స్పందించాలని కూడా అనుకోలే. ఎందుకంటే ఆయన కళ్ళు మూసుకుని నిద్రపోయాడు, కనపడలేదు ఆయనకి, తప్ప ఆయనది కూడా కాదు. సరే, ఇప్పుడు ఈ రాబోయే 5 సంవత్సరాలు అన్నాడు. నీకు అది కొత్త కాదు కదా, కళ్ళు మూసుకోవడం నీకు కొత్త కాదు. సో ఇప్పుడు కూడా అదే చేస్తావు. కాకపోతే కొంతమందికి మళ్ళీ తన పార్టీలో ఉన్న వాళ్ళకి కూడా నేర్పిస్తున్నాడేమో. ఎస్, కళ్ళు మూసుకోండి, ప్రశాంతంగా ఉండండి, ఎందుకంటే రాష్ట్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, రాష్ట్రంలో అన్ని వర్గాలు కూడా సుభిక్షంగా ఉంటాయి, ఏం ప్రాబ్లం లేదు, కళ్ళు మూసుకోండి, హ్యాపీగా కలలు కంటూ నిద్రపోండి. 2029లో మేము వస్తున్నాం, 2034లో మేము వస్తున్నాం, 2039లో మేము వస్తున్నాం, హ్యాపీగా కలలు కంటూ నిద్రపోండి. ఎవరు కాదన్నారు మిమ్మల్ని?
మేము వస్తున్నామని కూడా కాదు, 2029లో అందలం ఎక్కబోయేది మనమే.
అదే చెప్తున్నా, అదే కలలు కనండి, నేను కాదనట్లేదు కదా.
అది వాళ్ళ హక్కు అండి. దాన్ని కూడా మీరు కాదంటే ఎట్లా? నిద్రపోవడం వాళ్ళ హక్కు, కలలు కండడం వాళ్ళ హక్కు, కానీ మాకేం ఇబ్బంది లేదు, we are not bothered. కాకపోతే మీరు అన్న ఇంకో పాయింట్, ఈ 15 రోజుల్లో చాలా దాడులు జరిగాయి, చాలామంది మీద దాడులు జరిగాయి అని. జగన్మోహన్ రెడ్డి నిజంగా కూడా ఆత్మవిమర్శ ఈ విషయం మీద చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి నీ పార్టీ వ్యక్తుల చేతుల్లో ఇవాళ రోజున నలుగురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రాణాలు కోల్పోయారు ఈ 15 రోజుల వ్యవధిలో. నీ పార్టీ కార్యకర్తల చేతుల్లో, నీ పార్టీ నాయకుల చేతుల్లో గత 15 రోజుల నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ఇళ్ల మీద దాడులు, నాయకులకి సంబంధించినటువంటి ఆస్తుల మీద దాడులు జరుగుతున్నాయి. చాలా సందర్భాల్లో చాలామంది నిజంగా ఎంతోమంది ఎంతో కోపంతో అసలు ఎవరున్నారు అధికారంలో ఇంత రకమైనటువంటి దాడులు చేస్తున్నారు అని నిజంగా కూడా బాధపడ్డటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి ఈ 15 రోజుల్లోనే చెప్తున్నాను. సో నిజంగా నువ్వు ఆ మాటే మాట్లాడితే అసలు నీకు మనస్సాక్షి కూడా లేదని నేను అనుకుంటా. లేదనే తెలుసు, కాకపోతే ఇంకొకసారి ఆ మాట మళ్ళీ కన్ఫర్మ్ అవుతుంది. ఎందుకంటే గత 15 రోజుల్లో గెలిచాక కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నడి రోడ్ల మీద హత్య చేశారండి దుర్మార్గులు. ఏం తప్పు చేశారు చెప్పండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు? ప్రజల కోసం పనిచేయడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్ప. ప్రజల కోసం ఇవాళ రోజున ప్రాణాలొడ్డి పనిచేస్తున్నారే. ప్రతిపక్షంలో ఉన్న అలానే చేసాం, ఇవాళ అధికారంలోకి వచ్చినా కూడా అలానే చేస్తున్నాం. కొంచెమైనా వాళ్ళకి సిగ్గుండాలా? వైఎస్ఆర్సీపీ వాళ్ళకి వాళ్ళ సిగ్గు లేకుండా బయటకు వచ్చి ఏం మాట్లాడతారు? మీ మీద దాడులు జరుగుతున్నాయా ఒక్కటి చూపించు నాకు అంటే కొంచెం కూడా వీళ్ళకి మానవత్వం అనేటువంటి యాంగిలే లేదండి అసలు వీళ్ళలో. ఇక్కడ ఇంకో విషయం, సరే మరి మీరు అధికారంలో ఉన్నారు కదండి, ఆపచ్చు కదా మేడం మీరు అనొచ్చు. ఎస్, మేము మొన్ననే ఛార్జ్ తీసుకున్నారు, మా మంత్రులు కూడా ఒక్కొక్కరుగా ఛార్జీలు తీసుకుంటా ఉన్నారు. ఇవాళ వచ్చేటప్పటికి ఇవాళే శాసనసభలో ప్రతి ఒక్క సభ్యుడు కూడా ప్రమాణ స్వీకారం అయిపోయింది. సో డెఫినెట్గా రాబోయే రోజుల్లో ఎవడెవడైతే తప్పులు చేశాడో, ఎవడెవడైతే ఏమంటారు అని అంటే అడ్డదారులు తొక్కాడో, ఎవడెవడైతే చట్టాన్ని నా చేతుల్లోకి తీసుకుంటాను అని విర్రవీగాడో గత 5 సంవత్సరాల్లో ఒక్కొక్కడికి కూడా శంకరగిరి మాన్యాలు చూపిస్తాం. నిన్నగాక మొన్న కూడా ఒకడు వచ్చి మాట్లాడాడు, మీడియా ముందరకు వచ్చి మాట్లాడాడు ఒకడు, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే. ఇవాళ you are nowhere. నువ్వు మాట్లాడావు కదా, నిన్నగాక మొన్నొచ్చి కూడా మాట్లాడాడు. ముష్టి చేశారు, ముష్టి ఇది అది, ఎవడెక్కడ ఏం చేసుకుంటారో చేసుకోండి, వెంట్రుకు కూడా పీకలేరు. అయ్యా వెంట్రుక పీకడం కాదు, మొత్తం గుండు చేశారు మీ నాయకుడికి, చూసుకో ఒకసారి వెళ్ళి ఏం మాట్లాడతాడు. కానీ మేము ఇవాళ రోజున చాలా ప్రాపర్గా చట్ట ప్రకారంగా మాత్రమే మేము పనిచేస్తాం, చట్ట ప్రకారంగా మాత్రమే పనిచేస్తాం. ఎవడెవడికి ఏ రకమైనటువంటి శిక్షలు వేయించాలో ఖచ్చితంగా వేయిస్తాం, అందులో డౌట్ లేదు.
అయితే ఇప్పుడు ఈ ఓదార్పు యాత్ర ప్రారంభిస్తాను మళ్ళీ, మీరెవరూ కూడా అధైర్యపడద్దు అంటూ ఆయన చేసినటువంటి ప్రకటనని దేనికోసం అనుకోవాలి? అంటే ఈ ఓదార్పు యాత్ర తాలూకు ఉద్దేశం ఏమనుకోవాలి?
చెప్పా కదా, ఆయనకు ఓదార్పు, ఎవరైనా పట్టించుకోవట్లేదు. 151 నుంచి 11కి జనాలు ఈడ్చి తంతే ఎవరైనా పట్టించుకున్నారా? వాళ్ళ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడన్నా వెళ్ళాడా? వెళ్ళట్లేదు, మాట్లాడట్లేదు కదా. రిషికొండలో 600 కోట్లు పెట్టి నువ్వు అంత ప్యాలెస్ కట్టుకున్నావు, ప్రజాధనాన్ని లూటీ చేసావని చెప్పి మొత్తం నేషనల్ మీడియాతో సహా అందరూ ఆయన్ని ఒక రకంగా ఇచ్చేస్తుంటే కనీసం వాళ్ళ పార్టీలో మొన్నటి వరకు కూడా ఊ అంటే ఆ అంటే అని చెప్పి తగుదునమ్మా అని చెప్పి ప్రెస్ ముందరకు వచ్చేటువంటి సజ్జల ఎందుకో మాట్లాడట్లా? ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టట్లా? ఇప్పుడు ఎందుకు ప్రెస్ మీట్లు పెట్టట్లా చెప్పండి నాకు. సో ఎవరు ఆయనకి సపోర్ట్ చేయట్లా? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి who are you, Jaganmohan Reddy who are you అని అడుగుతున్నారు వాళ్ళ పార్టీ నుంచే అందరూ. సో అందుకని నేనున్నా, నన్ను ఓదార్చండి అని చెప్పి ఇదో మళ్ళీ కొత్త స్టంటు, ఓదార్పు యాత్ర అని ఒక కొత్త స్టంటు. ఓదార్పు యాత్ర కాదు, ఏ యాత్ర చేసినా సరే ప్రజలు ఇవాళ రోజు జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు. ఇంకోటి నాకు ఒక సలహా ఇస్తా జగన్మోహన్ రెడ్డికి, తీసుకోడు కానీ ఇస్తా. ఓదార్పు యాత్ర కాదమ్మా జగన్మోహన్ రెడ్డి, నువ్వు పెట్టాల్సింది క్షమాపణ యాత్ర. నేను ఇన్ని తప్పులు చేశాను, క్షమించండి రా నాయన, నన్ను ప్రజలు మిమ్మల్ని మీరు క్షమించండి అని చెప్పి వెళ్ళి ప్రతి గడప తొక్కి ప్రతి ఒక్కళ్ళ కాళ్ళ మీద పడాల్సినటువంటి పరిస్థితి వాళ్ళ జగన్మోహన్ రెడ్డికి. రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డల కాళ్ళు మొక్కి నేను తప్పు చేశానని చెప్పు, రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకి అవును నేను మీకు అన్యాయం చేశానని చెప్పి వాళ్ళు కాళ్ళు మొక్కి నువ్వు తప్పు చెప్పాను, నువ్వు ఇవాళ రోజు చెప్పాల్సినటువంటి క్షమాపణ అడగాల్సినటువంటి పరిస్థితి. సో ప్రతి ఒక్క వర్గాన్ని నువ్వు ఏదైతే మోసం చేసావో, ప్రతి ఒక్కళ్ళ ఇబ్బంది పెట్టావో వాళ్ళందరికీ కూడా నువ్వు క్షమాపణ చెప్పాల్సినటువంటి పరిస్థితి ఇవాళ. కాబట్టి దీన్ని మనం క్షమాపణ యాత్ర అనాలి. క్షమాపణ యాత్ర అని నేను ఎందుకు అంటున్నా అంటే, ఈయన ఏవైతే తప్పులు చేశాడో వాటన్నిటికీ కూడా ఇవాళ క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉందా లేదా? ఇక్కడ ఇంకో విషయం, మీరేమో వస్తాడా అండి జగన్మోహన్ రెడ్డి, వెళ్తాడా అండి అసెంబ్లీకి, మాట్లాడతాడా అండి, మళ్ళీ 29లో వచ్చేస్తున్నానండి అంటే ఏంటి వచ్చేది, ఎక్కడి నుంచి వచ్చేది? ఇప్పటి నుంచి 5 సంవత్సరాలు ఏం చెప్పాడో తెలుసా మీ కోర్టులో? ఎన్నో 300 పైచీలకు డిశ్చార్జ్ పిటిషన్లు వేశాడు తెలుసా ఆయన మీద ఉన్న కేసుల్లో. సో మొన్నటి వరకు ఏం చెప్పాడు, నేను రాష్ట్ర ముఖ్యమంత్రిని, నేను ఎక్కడికి రాకూడదు, నేను వస్తే కోర్టుకు వస్తే చాలా ఖర్చు అయిపోతుంది, ప్రజాధనం వృధా అయిపోతుంది, సో నేను రాను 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 అన్నాడు. ఇప్పుడు ఏం చెప్తాడు చెప్పు? ఇప్పుడు మామూలు ఎమ్మెల్యే నువ్వు చచ్చినట్టు కోర్టుకు వెళ్ళాలి. అన్నీ ఇప్పుడు everything has got a limit. So రేపు పొద్దున ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాలి, కోర్టుకు హాజరివ్వాలి, ఆ కేసులను ఎదుర్కోవాలి. ఎన్ని రోజులు ఇంకా నువ్వు ఏమంటారంటే కళ్ళుకప్పి తిరిగే పరిస్థితి లేదు. అట్ the same time ఏవైతే 43,000 కోట్లు అవినీతి అనుకుంటా జగన్మోహన్ రెడ్డిది ఆన్ పేపర్, నాకు తెలిసి ఇంకా అది చాలా లక్ష కోట్ల పైచిలుకుంది అది. సో వాటన్నిటికీ సమాధానం చెప్తూనే ఈ గత 5 ఇదంతా వాళ్ళ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ఇప్పుడు ఈ మహానుభావుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేవలం లిక్కర్లోనే 1,00,000 కోట్ల పైచిలుకు, మైనింగ్లో ఒక 50,000 పైచిలుకు, శాండ్లో ఇంకో 50,000 కోట్ల పైచిలుకు. సో ఇలా ఎక్కడికక్కడ నువ్వు ఏదైతే దోచుకున్నావో కక్కాలిగా, అన్నీ కక్కాలిగా.
So be ready.
మొత్తానికి వీటన్నిటి నుంచి ప్రజల దృష్టి మరల్చేందుకు, ఆ కోర్టులకు హాజరవ్వకుండా తప్పించుకునేందుకే మళ్ళీ ఓదార్పు యాత్ర సీక్వెల్ అంటారు.
ఏం చేసినా ఇప్పుడు ఓదార్పు మీరు అంటున్నారు కదా, కోర్టు ఊరుకుంటుందండి? నేను ఓదార్పు యాత్ర చేయాలి, మీకు గుర్తుందో లేదో, లాస్ట్ టైం ఓదార్పు యాత్ర చేస్తే వారానికి 5 రోజులు వెళ్ళి ఒకరోజు శుక్రవారం రోజు వెళ్ళి కోర్టులో హాజరేసుకున్నారు సారు, ఉందిగా మీకు గుర్తు?
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే తన మీద ఉన్నటువంటి కేసుల్లో ఏదైతే ఒకవైపున తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని అక్రమాస్తులు ఏవైతే సంపాదించారో ఆ కేసులు కావచ్చు, లేదంటే ఇప్పుడు గడిచిన 5 ఏళ్ల తన పాలనలో చేసినటువంటి అవినీతి అక్రమాలపైన ఎదుర్కోబోయేటువంటి కేసులు, ఈ కేసుల నుంచి కోర్టుల నుంచి మినహాయింపు పొందడానికి ఈ రకంగా ఓదార్పు యాత్ర సీక్వెల్ అయితే ప్రారంభించబోతున్నట్లుగా కనిపిస్తూ ఉంది. కాకపోతే ప్రజలు మాత్రం ఎక్కడా కూడా దీన్ని విశ్వసించేటువంటి పరిస్థితి లేదు అన్నటువంటి భావన కూడా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.